Hey guys, mysterious nightfall స్టోరీస్కి స్వాగతం. ప్రతి రాత్రి ఒక కొత్త Mystery మీకోసం. కొన్ని భయంకరమైనవి, కొన్ని షాకింగ్, మరికొన్ని మీరస్సలు ఊహించని కథలు. సో వెనక్కి వాలి, లైట్లు ఆర్పేసి ఈ రాత్రి కథ వినడానికి సిద్ధంగా ఉండండి. Rajahmundry శివారలలో పంట పొలాలకు ఆనుకుని చరిత్రను గుండెల్లో దాచుకున్నట్టు వందేళ్ల నాటి ఒక పాత జమీందారీ మేడ నిలబడి ఉంది. దాని గోడల రంగు ఎప్పుడో వదిలిపోయి దట్టంగా అలుముకున్న నాచు దాని వయస్సును ఏకాంతాన్ని తెలియజేస్తున్నాయి. 10 ఏళ్లుగా ఆ మేడ గుమ్మం తొక్కడానికి ఎవ్వరూ సాహసించలేదు. చుట్టూ పెరిగిన ముళ్ల పొదలు పాములకు తేళ్లకు అది నివాసంగా మారింది. పగలైనా కూడా ఆ మేడ పరిసరాల్లో ఒక రకమైన భయంకరమైన నిశ్శబ్దం రాజ్యమేలుతుండేది. ఆ మేడను అమ్మయ బాధ్యత యువ రియల్ ఎస్టేట్ వ్యాపారి సురేష్ భుజాల మీద పడింది. సురేష్ చాలా ధైర్యవంతుడు, మూఢనమ్మకాలు లేని వ్యక్తి. ఎంత పాడుబడిన మేడయైనా సరే శుభ్రం చేయించి కొత్తగా పెయింట్ వేస్తే మంచి ధర పలుకుతుంది అని దృఢంగా నమ్మేవాడు. ఎలాగైనా దాన్ని అమ్మేయాలనే కసితో ఒక మంగళవారం ఉదయం తన నమ్మకమైన పనివాళ్లు రాముడు, నానీలను వెంటపెట్టుకుని మేడ దగ్గరకు చేరుకున్నాడు. గుమ్మం పాత శవపేటిక మూత తెరుచుకున్నట్లుగా కీచుమనే భయంకరమైన శబ్దంతో తెరుచుకుంది. లోపలంతా దట్టమైన దుమ్ము, కొన్ని అడుగుల వరకు చేరుకున్న చెత్త, గబ్బిలాలు, సాలెగూళ్లు ప్రతి మూలనా ఉన్నాయి. మేడకు కరెంటు లేదు. సన్నటి కిటికీల నుండి పడుతున్న సూర్యకాంతిలో గాలిలో తేలియాడుతున్న దుమ్ము కణాలు భూతాల్లా కనిపించాయి. రెండవ అంతస్తు ఎక్కగానే గాలి మరింత చల్లగా మారింది. సురేష్ పనివాళ్లను హాలు, గదులు శుభ్రం చేయమని చెప్పి స్వయంగా ప్రతి గదిని పరిశీలిస్తున్నాడు. చివరి మూలకు వెళ్లగానే ఒక గది తలుపు గట్టిగా లోపల నుండి గొళ్ళెం పెట్టినట్లుగా మూసి ఉంది. దాన్ని ఎంత తోసినా రాలేదు. ఈ గదికి తాళం ఏమయింది రాముడూ అని సురేష్ అడిగాడు. సార్, దీన్ని గత 10 సంవత్సరాలుగా ఎవ్వరూ తెరవలేదట. దీంట్లో ఏదో దెయ్యం ఉందట. అందుకే జమీందారు వారసులు మూసేశారట అని రాముడు భయంగా చెప్పాడు. సురేష్ నవ్వాడు. అవన్నీ ఉత్తిమాటలు. నాకు పని కావాలి, చెత్త కాదు అని బలంగా తలుపును ఒక్క తన్ను తన్నాడు. పాత కలప బీటలు వారిన శబ్దంతో తలుపు నెమ్మదిగా తెరుచుకుంది.
ఆ గదిలో వస్తువులు ఏమీ లేవు. కేవలం దట్టమైన దుమ్ము పట్టిన గోడకు వేల్లాడుతున్న భారీ పురాతనమైన అద్దం తప్ప. దాని చెక్క ఫ్రేమ్ మీద పురాతన శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. అద్దం అంచులలో దట్టమైన తుప్పు పట్టి లోపలికి నలుపు రంగులోకి మారింది. కాని అద్దం మధ్యభాగం మాత్రం కొత్త అద్దంలా స్పష్టంగా మెరుస్తోంది. ఆ అద్దంలోకి చూస్తే మనుషులు తమ ప్రతిబింబం కన్నా ఏదో లోతుగా ఇంకేదో కనిపిస్తున్నట్టుగా అనిపించింది. సురేష్ ఆ అద్దం దగ్గరకు వెళ్ళి తన చెయ్యి దాని తాకబోయాడు. ఆ వెంటనే రాముడు వెనక నుండి భయంతో వద్దు సార్ అని అరిచాడు. సురేష్ చెయ్యిను వెనక్కు తీసుకుని, రాముడూ, నువ్వు నాని ఈ గదిని రేపు ఉదయంకల్లా శుభ్రం చేసి ఈ అద్దాన్ని కూడా తలతలా మెరిసేలా తుడవాలి. నేను వెళుతున్నాను, రేపు వస్తాను అని చెప్పి బయటకు వచ్చాడు. ఆ రాత్రి సురేష్కు నిద్రపట్టలేదు. ఆ అద్దంలో ఏదో తెలియని ఆకర్షణ, ఏదో భయంకరమైన రహస్యం దాగి ఉన్నట్లుగా అనిపించింది. మరుసటి రోజు ఉదయం సురేష్ మేడ దగ్గరకు చేరుకున్నాడు. బయట కేవలం నాని మాత్రమే అటూ ఇటూ తిరుగుతున్నాడు. రాముడు ఎక్కడా అని సురేష్ ప్రశ్నించాడు. తెలియదు సార్, నేను ఉదయమే వచ్చాను, రాముడు రాలేదు అని నాని చెప్పాడు. నిన్న రాత్రి మీరు ఇద్దరూ ఎంతవరకు పనిచేశారు? రెండవ అంతస్తు వరకు చేశాం సార్. ఆ అద్దం గది మాత్రం మిగిలిపోయింది. రాత్రి 10 అయ్యేసరికి నాకు భయమేసి ఇంటికి వెళ్ళిపోయాను. రాముడు ఆ గది పూర్తి చేస్తానని అక్కడే ఉండిపోయాడు అని నాని చెప్పాడు. సురేష్కు అనుమానం మొదలైంది. రాముడు ఆ అద్దం గదిలో ఉండిపోవడం ఏమిటి? సరే నాని, ఈరోజు నువ్వు ఆ అద్దం గదిని శుభ్రం చెయ్యి, రాముడు వచ్చాక నేను మాట్లాడతాను అని చెప్పి సురేష్ మళ్లీ బయటకు వచ్చాడు. సాయంత్రం 4 గంటల ప్రాంతంలో సురేష్ మేడ దగ్గరకు వెళ్ళాడు. అంతా నిశ్శబ్దంగా ఉంది. నాని కూడా కనిపించలేదు. నానీ, నానీ అని సురేష్ గట్టిగా పిలిచాడు. సమాధానం లేదు. సురేష్ గుండె వేగంగా కొట్టుకోవడం మొదలయింది. ఏమీ ఆలోచించకుండా అతను రెండవ అంతస్తులోని ఆ అద్దం గదివైపు పొరుగెట్టాడు. గది తలుపు తెరుచుకునే ఉంది. లోపలంతా శుభ్రంగా ఉంది. దుమ్ము, చెత్త మొత్తం మాయమయ్యాయి. ఆ అద్దం కూడా తలతలా మెరుస్తోంది. కాని గదిలో నానీ లేడు. సురేష్ గది మధ్యలోకి వెళ్ళి ఆ అద్దం వైపు చూశాడు. అద్దంపైన ఏదో గీతలు గీసినట్టుగా ఉన్నాయి. అద్దం కింద నేలపై రెండు నల్లటి బొగ్గు ముక్కలు పడి ఉన్నాయి. సురేష్ వాటిని ముట్టుకోగానే అవి ఇంకా వెచ్చగా ఉన్నాయి. బొగ్గుముక్కలు ఈ మేడలో ఇవి ఎక్కడ్నుండి వచ్చాయి అని సురేష్ ఆలోచిస్తుండగానే అద్దం మెరిసినట్లుగా అనిపించింది. అద్దం మీద రాసిన గీతలు బొగ్గుతో రాసినట్లుగా ఉన్నాయి.
ఆ గీతలు ఇవి: లోపలికి రా, చల్లగా ఉంది. ఆ గీతలు పూర్తి కాగానే అద్దంలో ఉన్న ప్రతిబింబం చేతివేళ్లు అద్దం ఉపరితలాన్ని దాటి బయటకు సురేష్ వైపు సాగడం మొదలుపెట్టాయి. ఆ చేతివేళ్లు బొగ్గురంగులో పొడవుగా సన్నగా ఉన్నాయి. సురేష్ ఒక్క కేకవేసి కళ్ళు మూసుకున్నాడు. శక్తి కూడదీసుకుని వెనక్కి ఒక్క అడుగు వేశాడు. ఆ చేతివేళ్లు అతని చొక్కా అంచును తాకబోతూ ఆగిపోయాయి. సురేష్ ప్రాణభయంతో తన చొక్కా చిరిగినా లెక్క చేయకుండా కిందకి పరిగెత్తి మేడ నుండి బయటకు దూకాడు. అతను పరిగెత్తుతూనే ఉన్నాడు, వెనుక్కి తిరిగి చూడలేదు. కొన్ని రోజుల తరువాత సురేష్ ఆ మేడ చరిత్ర గురించి ఆరాగా తీశాడు. అప్పుడే అతనికి భయంకరమైన నిజం తెలిసింది. సుమారు 50 ఏళ్ల క్రితం ఆ జమీందారు భార్య అమృత తన అందం పట్ల విపరీతమైన అభిమానంతో ఉండేదట. ఆమె రోజులో దాదాపు 10 గంటలు ఆ గదిలో అద్దం ముందు గడిపేదట. వయస్సు పెరుగుతున్న కొద్దీ తన అందం తగ్గుతోందని ఆమె భయం పెరిగింది. ఒకరోజు తన అందం ఎప్పటికీ చెక్కుచెదరకుండా ఉండాలని ఆ అద్దం ముందే నిలబడి తన ప్రతిబింబం పట్ల ప్రేమతో ఆత్మహత్య చేసుకుందట. ఆమె ఆత్మ ఆ అద్దంలో చిక్కుకుపోయి ఆత్మబంధితమైపోయింది. బయట ప్రపంచంలోకి రావడానికి లేదా తన ఒంటరితనాన్ని పోగొట్టుకోవడానికి ఆమె ఆత్మ ఎవరైతే ఆ అద్దంలో తమ ప్రతిబింబాన్ని చూస్తారో వారిని తన లోపలికి లాక్కుంటుందట. లోపల ఆమె ఆత్మ వారి ప్రతిబింబాన్ని దొంగలించి వారిని శాశ్వతంగా తనతో బంధిస్తుందట. రాముడు, నాని ఇప్పుడు ఆ అద్దం లోపల అమృత ఆత్మతో పాటు వారి ప్రతిబింబాలు దొంగలించబడిన నిస్సత్తువైన రూపాల్లో ఉన్నారన్నమాట. ఆ బొగ్గు ముక్కలు ఆమె ఆత్మ బయట ప్రపంచంతో సంభాషించడానికి ఉపయోగించే మాధ్యమం. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు స్టోరీ. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియజేయండి. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, మిస్టీరియస్ నైట్ఫాల్ స్టోరీస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి స్టోరీలో మళ్లీ కలుద్దాం. అంతవరకు stay curious and beware of the night.